Hi friends, welcome to little heart cooking. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి అరటికాయతో ఫిష్ ఫ్రై. ఎలా చేస్తారో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అరటికాయలను ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి. దానిపై తొక్క తీసి మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న దాంట్లో తగినంత ఉప్పు, కారం, చిటికెడు పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం చేతికి అంటుకున్నట్లయితే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని 4-5 స్పూన్ల ఆయిల్ని వేసి నూనె బాగా కాగనివ్వాలి. ఇలా పక్కన పెట్టుకున్న మిశ్రమం చిన్న ముద్దగా తీసుకుని చేప ముక్కల్లా ఒత్తుకోవాలి. ఇలా అన్నింటినీ చేప ముక్కల్లా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే అరటికాయ ఫిష్ ఫ్రై రెడీ. అరటికాయను అంటే నచ్చని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే అడుగుతారు. ఈ ఫిష్ ఫ్రైని మనం మండే, ఫ్రైడే, సాటర్డే కూడా తినేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.